Bubblegum cinema teaser and ట్రైలర్కు youth నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో ఈ మూవీని భారీగానే రిలీజ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా 750 నుంచి 800 స్క్రీన్లలో, తెలుగు రాష్ట్రాలతో పాటు ఇంకొన్ని రాష్ట్రాల్లో 500 స్క్రీన్లకు పైగానే రిలీజ్ చేశారు. ఇకపోతే 5 కోట్ల రూపాయలు బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ఈ సినిమా బాక్సాఫీస్ యాత్రను స్టార్ట్ చేసింది. అయితే రోషన్ హీరోగా యాక్ట్ చేసిన బబుల్ గమ్ సినిమా పర్వాలేదనే విధంగా కలెక్షన్లు రాబట్టింది. ఫస్ట్ సినిమా హీరోగా యాక్ట్ చేసిన సినిమాలతో కంపేర్ చేస్తే మనోడి సినిమా బాక్సాఫీస్ వద్ద ఓకే అనిపించాయి. సుమా అండ్ రాజీవ్ కనకాలకు ఉన్న పాపులారిటీతో మొదటి రోజు 50 లక్షల షేర్, కోటి రూపాయలు గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసింది. ఇకపోతే ప్రపంచవ్యాప్తంగా 1.2 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టింది. ఇక రెండో రోజు 45 లక్షలు, మూడో రోజు 53 లక్షలు, నాలుగో రోజు 47 లక్షలు, ఐదో రోజు 20 లక్షలు, ఆరో రోజు 15 లక్షలు, ఏడో రోజు 10 లక్షల రూపాయల కలెక్షన్లతో బాక్సాఫీస్ జర్నీని ముగించింది. టోటల్గా ఈ సినిమా 3 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు రాబట్టింది. ఇక ఈ సినిమా ఓవరాల్ కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే ట్రేడ్ వర్గాల వాల్యూ ప్రకారం ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించకుండానే బాక్సాఫీస్ జర్నీని కంప్లీట్ చేసింది. 5 కోట్ల రూపాయల షేర్తో బ్రేక్ ఈవెన్ సాధించాల్సిన ఈ సినిమా 2 కోట్ల రూపాయల షేర్ మాత్రమే వసూలు చేసింది ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో థియేట్రికల్గా సుమారు 3 కోట్ల రూపాయల లాస్తో ముగిసింది. అయితే ఈ కలెక్షన్లు కూడా సుమ అండ్ రాజీవ్ కున్న ఫేమ్ వల్లే వచ్చాయని చెప్పవచ్చు. మరి ఈ హీరో ఇండస్ట్రీలో హీరోగా ఎదుగుతాడో లేదో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.